అందరికీ శుభోదయం. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదశోధన ఎనిమిది వందల యాభై ఏడు సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం శోకం, మూడు అక్షరాలు రావాలి. విలాపం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఒకటి నిలువు చిరునామా, మూడు అక్షరాలు రావాలి. మనకు వి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి విలాసం సరిపోతుందండి. తర్వాత తొమ్మిది అడ్డం ఉమ్మి, నాలుగు అక్షరాలు రావాలి. మనకు లా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి లాలాజలం సరిపోతుందండి. తర్వాత మూడు నిలువు చిలుకలను ఉంచేది, మూడు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ రెండు అక్షరాలు పంజా అని వచ్చేసింది కాబట్టి పంజరం సరిపోతుందండి. తర్వాత పది నిలువు ఇది వేస్తేనే ఓడ ఆగుతుంది, మూడు అక్షరాలు లంగరు సరిపోతుందండి. తర్వాత పదమూడు అడ్డం బోనాలలో చెప్పే భవిష్యవాణి, మూడు అక్షరాలు రావాలి. మనకు రంగ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి రంగము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదిహేడు అడ్డం తల తెగిన గొప్ప కవి శివ, రెండు అక్షరాలు రావాలి. ఇక్కడ ఆ రుద్ర అన్నమాట, కానీ ఆ లేదు అన్నారు కాబట్టి రుద్ర అని రాస్తే చాలండి. పదిహేడు అడ్డం. తర్వాత పద్నాలుగు నిలువు అచ్చు ఒత్తడం, మూడు అక్షరాలు అంటే ముద్రణ. తర్వాత ఇరవై రెండు అడ్డం నేర్పుగల వనిత, అటు నుంచి అంటే నేర్పుగల వనితను జానా అంటారు, కానీ అటు నుంచి అన్నారు అంటే రివర్స్లో రాయాలి కాబట్టి ఇక్కడ ఎలా వస్తుందంటే మనకు నా జా అని వస్తుందండి. తర్వాత ఇరవై మూడు నిలువు అల్లుడే తడబడ్డాడు, మూడు అక్షరాలు రావాలి. అల్లుడిని జామాత అంటారు, కానీ ఇక్కడ తడబడ్డారు అంటే మనకి ఇక్కడ ఎలా వస్తుందంటే జా త మా అని వస్తుందండి. తర్వాత ఇరవై ఏడు అడ్డం పెనుమాయ, నాలుగు అక్షరాలు రావాలి, అంటే మహామాయ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు నిలువు పువ్వు, మూడు అక్షరాలు రావాలన్నారు కాబట్టి సుమము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఐదు అడ్డం రాయలవారి మహామంత్రి, నాలుగు అక్షరాలు మనందరికీ తెలిసిందే తిమ్మరుసు. తర్వాత పదహారు నిలువు ఒప్పుకోకపోవడం నాలుగు అక్షరాలు రావాలి. అసమ్మతి సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఇరవై నిలువు ఎక్కువ రెండు అక్షరాలు రావాలి. అతి అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ఇరవై అడ్డం సమంగా లేకపోవడం మూడు అక్షరాలు రావాలి. అసమ అని రాస్తే చాలండి, ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇరవై ఒకటి నిలువు సుగ్రీవుడి భార్య శీర్షాసనం వేసింది, రెండు అక్షరాలు రావాలి. రుమా అనే పదం ఇక్కడ ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి మనము ఇరవై ఒకటి అడ్డం ఇరవై అడ్డము ఇరవై ఐదు అడ్డం చేయడం వల్ల. తర్వాత ఇరవై తొమ్మిది నిలువు శబ్దాలంకారాలలో ఒకటి మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ యమకం సరిపోతుందండి. తర్వాత ముప్పై మూడు అడ్డం పైపూత మందు మూడు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు మా వచ్చింది కాబట్టి మలాము అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. నేను ప్రతి వారం కొత్త పదాలు ఒకటి రెండు చెప్తూ ఉంటాను కదా, సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదములలో మలాము అంటే లేపనం అంటే పైపూత అని అర్థం అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ముప్పై ఏడు అడ్డం ఎవరన్నా గాబరా పడితే డాష్ తిన్నాడు అంటారు, రెండు అక్షరాలు కంగు తిన్నాడు అంటారు కాబట్టి ఇక్కడ మనం కంగు అని రాస్తే చాలండి. తర్వాత ముప్పై నాలుగు నిలువు నెట్టుటకు వ్యతిరేకం, మనకు ఆల్రెడీ రెండు అక్షరాలు వచ్చేసినాయి లాగు అని, కాబట్టి లాగుట అని రాస్తే సరిపోతుందండి. తర్వాత నలభై ఒకటి అడ్డం జిత్తుల మారి మూడు అక్షరాలు రావాలి. మనకు టా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి టక్కరి అని రాస్తే సరిపోతుందండి. ముప్పై ఎనిమిది నిలువు నిలువు ఇరవై ఆరు మరోలా, నిలువు ఇరవై ఆరు మనకి ఏమొచ్చింది, పువ్వు మూడు అక్షరాలు అని వచ్చిందండి. సో పువ్వుకే మరొక పేరు ఇక్కడ రెండు అక్షరాల్లో రాయాలి. సో విరి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ముప్పై నిలువు నేను బహువచనం రెండు అక్షరాలు రావాలి. నేనుకు బహువచనం మేము. తర్వాత ఇరవై ఎనిమిది నిలువు విషం నాలుగు అక్షరాలు రావాలి. హాలాహలం అని రాస్తే సరిపోతుందండి, మనకు ఎలాగో హా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి. తర్వాత నలభై అడ్డం ఆలోచన మూడు అక్షరాలు రావాలి. తలంపు అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి, ఎందుకంటే మనకు మధ్యలో అక్షరం లం వచ్చింది కాబట్టి. తర్వాత ముప్పై రెండు అడ్డం నష్టానికి వ్యతిరేకం గందరగోళం, మూడు అక్షరాలు. అంటే నష్టానికి వ్యతిరేకం లాభము, కానీ అది ఇక్కడ గందరగోళంగా వచ్చింది అంటే ఇక్కడ ఎలా వస్తుంది అంటే భముల అని వస్తుందండి. తర్వాత ముప్పై రెండు నిలువు దేవుడిపై ఉండాల్సినది, రెండు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ భా వచ్చింది కాబట్టి భక్తి సరిపోతుంది. తర్వాత ముప్పై ఐదు అడ్డం విడుదల, మూడు అక్షరాలు రావాలి కాబట్టి ఇక్కడ విముక్తి అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి నిలువు డాష్ మూర్తి సీనియర్ రచయిత, ఇక్కడ వివినమూర్తి అనే రచయిత పేరు సరిపోతుందండి. తర్వాత ముప్పై ఆరు నిలువు వార్ధక్యం, రెండు అక్షరాలు రావాలి. వార్ధక్యం అంటే ముసలితనం, ముసలితనంకి ఇంకొక పేరు అంటే రెండు అక్షరాలలోనే వచ్చే పదం అయితే ముది అని రాస్తే సరిపోతుందండి. ఇక్కడ ముప్పై తొమ్మిది అడ్డం గోదావరి ఒక డాష్ రెండు అక్షరాలు అనే పదం వచ్చి నది అనేది ఇక్కడ ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత నాలుగు అడ్డం వసంతం నుంచి వచ్చిన ఒక పేరు, మూడు అక్షరాలు వాసంతి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదకొండు అడ్డం సత్యభామ శ్రీకృష్ణుని చేసింది, ఐదు అక్షరాలు రావాలి. తులాభారము అంటే సరిపోతుందండి. ఇక్కడ ఐదు నిలువు సంతానం, రెండు అక్షరాలు సంతు అనే పదం ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత ఏడు నిలువు ముల్లపూడి వారి తనయుడు, రెండు అక్షరాలు, ఆయన పేరు వరా ముల్లపూడి. మనం ఇక్కడ వర అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఎనిమిది నిలువు శివయ్య ఆభరణం, రెండు అక్షరాలు రావాలి. పాము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఆరు నిలువు డాష్ తలా పిడికెడు అంటే ఈ సామెతను పూర్తి చేయమన్నారు. మనకు తెలుసు కదా తిలా పాపం తలా పిడికెడు అనేది. సో మనం ఇక్కడ తిలా పాపం అని రాస్తే చాలండి. తర్వాత పదిహేను అడ్డం ఆవలి ఒడ్డు, రెండు అక్షరాలే రావాలి. పారం అని రాస్తే సరిపోతుందండి. ఇది కూడా నేను క్లూస్ ఆధారంగా ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అండి. పారం అంటే అవతలి తీరం అని అర్థం అంట. తర్వాత ఇరవై నాలుగు అడ్డం గెలుపుకు వ్యతిరేకం, మూడు అక్షరాలు రావాలి. ఓటమి సరిపోతుందండి. తర్వాత పద్దెనిమిది అడ్డం స్వరంతి లేకపోవడం, ఆంగ్లంలో స్వరంతి లేకపోవడం అంటే కోమా అని అర్థం అన్నమాట. సో ఇక్కడ కోమా అని వస్తుంది.
తర్వాత ఇరవై నాలుగు నిలువు పవన్ కళ్యాణ్ సినిమా, రెండు అక్షరాలు మనందరికీ తెలిసిందే ఓజీ. తర్వాత పంతొమ్మిది నిలువు వేసవిలో వచ్చే పండు, మూడు అక్షరాలు మామిడి సరిపోతుందండి. అంతేనండి, పదవినోదం ఎనిమిది వందల యాభై ఏడు సమాధానాలు పూర్తయిపోయినాయి. నా ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ స్నేహితులకి, మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. మరియు జయ సాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సుడోకు సమాధానాలు కూడా పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నా ఛానల్ని జయసాయి అనే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.